హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ పానీపూరి అంటే తినని వారు, ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా చెప్పండి. కానీ పానీపూరి ఇంట్లో చేస్తే కుదురుతాయో లేదో అని బయట నుంచి తెచ్చుకొని తినేటందుకు చాలా ఇష్టపడతారు. బయట నుంచి తెచ్చుకున్నవి మనకు ఎంత టేస్టీగా ఉన్నా సరే ఆరోగ్యానికి మాత్రం అంత మంచిది కాదు. కాబట్టి ఇలా ఒకసారి ఇంట్లోనే ఈజీ అండ్ సింపుల్గా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరెప్పుడు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఈ పానీపూరి చేయడానికి ఫస్ట్ మనం పానీని రెడీ చేసుకుందాం. పానీ రెడీ చేసేటందుకు కాస్త కొత్తిమీర, పుదీనా, 2-3 పచ్చిమిరపకాయలు ఉంటే సరిపోతుందండి. అవన్నీ మంచిగా మిక్సీ జార్లో వేసుకొని కాస్త సాల్ట్ వేసి మంచిగా మెత్తని పేస్ట్ పట్టుకోవాలండి. ఏమాత్రం బరక బరకగా ఉన్నా కూడా మనకు అస్సలు బాగుండదు. మెత్త అంటే చాలా జ్యూసీగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోనే ఆ మిక్సీలో కాస్తని వాటర్ వేసి ఒకసారి కడిగి అందులోనే వేసి నానిపి పక్కన ఉంచుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని జీలకర్ర పౌడర్, కాస్త ధనియాల పౌడర్ కూడా వేసుకొని మంచిగా ఈ పానీ మొత్తం మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలండి స్పూన్ తోటి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిలో మనకు టేస్ట్కి సరిపడా కాస్త సాల్ట్ కూడా వేసుకొని ఈ టేస్ట్ చూసి పక్కన ఉంచుకుంటే మనకు పానీపూరిలోకి పానీ రెడీ అవుతుంది. దీనిని పక్క నుంచి ఇప్పుడు పానీపూరిలోకి ఆలు స్టఫ్ రెడీ చేసుకుందామండి. ఈ ఆలు స్టఫ్ రెడీ చేసేటందుకు ఫస్ట్ మనం ఒక 2-3 ఆలుగడ్డలు మంచిగా ఉడికించి పక్కన ఉంచుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండేలా ఉడికించుకోవాలండి. కాస్త సాల్ట్ వేసి అలా ఉడికించి పక్కన ఉంచుకొని ఇలా మంచిగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్, కాస్త జీలకర్ర, ధనియాల పౌడరు, మిరప్పొడి కూడా వేసుకొని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయల ముక్కలు కూడా మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ చిన్నగా తురుముకోవాలండి. అలా తురుముకున్నప్పుడే ఆలు స్టఫ్లో మనకి ఉల్లిపాయ ముక్కలు కలిసిపోతాయి. ఇలా కలుపుకుంటే మనకు ఆలు స్టఫ్ కూడా రెడీ అవుతుందండి పానీపూరిలోకి. ఈ స్టఫ్ని పక్కన ఉంచుకొని ఒకవేళ మనం ఇంట్లో ఉంటే వైట్ బఠానీలు 5-6 గంటల ముందే నానుకొని ఆలుగడ్డ, వైట్ బఠానీలు ఒకేసారి కుక్కర్లో వేసి 5-6 విజిల్లు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు రెండు ఒకే అందాజలో ఉడుకుతాయి కదా. ఉడికిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో బఠానీ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నేను అప్పటికప్పుడు చేసుకునే విధంగా చూస్తున్నా కాబట్టి నేను బఠానీలు వేసుకోలేదు. ఈ ఆలు స్టఫ్ రెడీ అయినాక చివరిలో మనం పూరీలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట నుంచి సూపర్ మార్కెట్లో కూడా ఇలాంటి పానీపూరీలు మనకు దొరుకుతాయి. ఇంట్లో రెడీ చేస్తే కాస్త లేట్ అవుతుంది. కొంతమందికి వస్తాయో రావో అన్న డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ ఏం లేకుండా బయట ఇలా ప్యాకింగ్లో ఉంటాయి మనకు సూపర్ మార్కెట్లో అలా దొరుకుతాయి. అలా ఒకసారి మనం కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటే మినిమం ఒక 5-6 సార్లు అయినా మనం ఇంటిలో పది మొత్తం చేసుకొని తినేయచ్చండి. ఇవి కాల్చే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ మనం హెవీ ఎక్కువ మంటలో పెట్టినా కూడా ఇవి బాగా చతికిల పడిపోయి పొంగవు. మరీ లో ఫ్లేమ్లో కాల్చినా కూడా అసలే పొంగవు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మనం 5 మినిట్స్లో ఎన్ని పానీపూరీలైనా ఇలా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చేసుకోవచ్చండి. అంతే, మనకు బండి మీద సూపర్ టేస్ట్తో నోరూరించే పానీపూరి ఇప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. పక్కకి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పానీపూరిలో స్టఫ్ చేసుకొని తింటుంటే ఉంటుంది సూపర్ టేస్ట్, అద్దరిపోతుందండి. లిమిట్లెస్ పానీపూరి ఇప్పుడు ఇంట్లోనే తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పానీపూరి ఇంట్లోనే తయారు చేసుకొని తినేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఒక్కసారి మీరు ఈ పానీపూరి ఇంట్లో ట్రై చేసిరంటే మరి ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఒకసారి ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు అంత చేసేంత ఓపిక కూడా ఇంట్లో మైదాపిండి రవ్వతో కూడా గీ పూరీలు చేయొచ్చండి. Thank you for.